నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరియు అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలంటూ వర్ధన్నపేట నియోజకవర్గ నలభై మూడవ డివిజన్ కార్పొరేటర్ ఈదురు అరుణ, ఇక విక్టర్ కోఆర్డినేటర్ రుద్రప్రసాద్ మరియు మండల అధ్యక్షుడు వడ్డేపల్లి ప్రకాష్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాడుగుల రాజ్ కుమార్ ఆధ్వర్యంలో జరుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు విచ్చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో ఆర్డీఓ ఆఫీస్ జంక్షన్ నుండి మామునూరు జంక్షన్ వరకు సుమారు ఐదు కిలోమీటర్ల మేర రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నిర్వహించడం జరిగింది. తదనంతరం కోఆర్డినేటర్ రుద్రప్రసాద్ ను ఎమ్మెల్యే నాగరాజు శాల్వాతో సత్కరించారు. ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు చింత ప్రకాష్, కాంటెస్ట్ కార్పొరేటర్ సింగపూర్ సింగారపు అరుణ, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు తుల్లా రవి, జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు చెవ్వు రామకృష్ణ, అలాగే వర్ధన్నపేట మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పత్రి భాను యాదగిరి ప్రకాష్, సీనియర్ నాయకులు మన్నె బాబురావు, నక్క కొమరలి యాదవ్, మడుగుల రాజ్ కుమార్, శివకుమార్, కలకోట రవీందర్, భాస్కర్, మన్నె హరీష్, విక్రమ్, యూత్ కాంగ్రెస్ నాయకులు సింగరపు బాబ్జీ, పస్నూరి అనిల్, తహీద్, మండల డివిజన్ గ్రామస్థాయి నాయకులు, వివిధ అనుబంధ సంఘాల నాయకులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
విడదీస్తున్న బీజేపీ నాయకులకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంగా ఈ యొక్క ప్రోగ్రాం, ముఖ్యంగా ఈ ప్రోగ్రాంలో ప్రతి వాడవాడకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే నిండు సభలో మహనీయుడు, గొప్ప మహనీయుడైన డాక్టర్ సెంట్రల్ మినిస్టర్ అయి చేస్తున్న తరుణంలో నిండు పార్లమెంట్ లో మన గౌరవ దిగవంత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరచడం జరిగింది. రాముడు రాముడు అను మీకు పేషన్ అయిపోయింది, జై భీమ్ జై భీమ్ అనుకుంటా అంబేద్కర్ అనుకుంటా మీరు అదే రామ రామ అంటే మీకు స్వర్గలోకం వస్తుందని అంబేద్కర్ గారిని అవమానపరిచింది. కాబట్టి అలాగే కులాలు మతాలు అన్ని సమానమని మన కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే మనం అన్ని కులాలను మతాలను అన్ని వర్గాలను కలుపుకొని పోవాల్సిన బాధ్యత మన అందరిపైన, భారతదేశంలో ఉన్న అందరు ప్రతి పౌరుని మీద ఉన్నదని మన రాహుల్ గాంధీ చెప్తుంటే మనం పాకిస్తాన్ టీం అంట, వాళ్ళదేమో ఇండియా టీం అని మనల్ని ఎంతసేపు కులము మతంతో విడదీస్తూ ప్రజలలో జై శ్రీరామ్ అని తీసుకుపోతున్నారు. మనం ఏం మనం అందరం కూడా శ్రీరాముని భక్తులం. మొన్న కూడా జై శ్రీరామ్ అన్నాం అందరం. కానీ మనల్ని ఎంతసేపు పాకిస్తాన్ టీం అని మనల్ని వేరు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలపైన మనం అందరం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అలాగే బీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు కలిసి ఏదైతే డ్రామాలు ఆడుతున్నారో ఆ డ్రామాలను కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
వారు చేసిన పదేళ్లలో చేసిన అభివృద్ధి ఏంది అని నేను మీ అందరికీ గుర్తు చేస్తున్నా. పదేళ్లలో వారికి ఉద్యమాలకు రాకముందు కేసీఆర్ ఫ్యామిలీకి ఎంత డబ్బులు ఉన్నాయి, ఎన్ని ఎకరాల ఆస్తి ఉన్నది, ఎన్ని ఎకరాల పొలాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఎన్ని కంపెనీలు ఉన్నాయి, తర్వాత ఉద్యమం వచ్చి తెలంగాణను పాలించినాక వాళ్ళకి ఎన్ని కోట్ల ఆస్తులు వచ్చినాయి అనేది లెక్క చూపెట్టాలని మనందరం నిలదీయవలసిన బాధ్యత ఉంది. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సౌమ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్రాలను అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను.
జై భీమ్, జై భీమ్, జై బాపు, జై బాపు, జై జై.